Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 22వ అధ్యాయం 11 నుండి 18 వచనములు. శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయువాడెవడును లేడు, నాకు దూరంగా నుండకుము. వృషభములను అనేకములను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశు బలమైన వృషములు నన్ను ఆవరించి ఉన్నవి. చీల్చును గర్జించునుండు సింహం వలె వారు నోళ్లు తెరచుచున్నారు. నేను నీళ్ల వల్లే పారబోయబడి ఉన్నాను, నా ఎముకలను స్థానం తప్పి ఉన్నవి, నా హృదయం అంతరంగమందు మైనం వలె కరిగి ఉన్నది. నా బలం ఎండిపోయి చిల్లు పెంకు వల్ల ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను ప్రేతల భూమిలో పడివేసి ఉన్నావు. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతు నా పాదం పొడిచి ఉన్నారు. నా ఎముకలను నేను లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేర్చుచున్నారు. నా వస్త్రములు వారు పంచుకొనుచున్న అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దావీదు తన శత్రువులు తనను చుట్టినప్పుడు తాను పడిన మానసిక క్షోభ గురించి వ్రాశాడు. అతని దుస్థితి చాలా బాధాకరమైనది. అతను మరణానికి దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది. అతను దేవునిచే విడిచిపెట్టబడ్డాడని భావించిన సమయంలో చేసిన ప్రార్థనను కొనసాగిస్తూ ఉంది. ఇది యేసు ప్రభు యొక్క బాధను సూచిస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 40 వచనం చూడండి. శరీరధారిగా ఉన్న యేసు సిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతూ తాను నమ్మకం ఉంచుకున్న తండ్రి అయిన దేవుణ్ణి ఈ భీకర ప్రమాదం ముంచుకొచ్చిన సమయంలో సహాయం కోసం అర్జిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ సమయంలో ఆయన ఒక్కడే ఒంటరిగా నరకాంధకార శక్తులతో పోరు జరుపుతూ ఉన్నాడు. 12వ వచనంలో శిలువపై క్రీస్తు అనుభవాలు, ఆయన మదిలో కదలాడిన తలంపులు మన కోసం రాసి ఉన్నాయి. ఆయన చుట్టుముట్టిన శత్రువులు ఆగ్రహంతో చిందులు తొక్కుతూ బలిసిన ఎద్దులాగా ఉన్నారు. 13వ వచనంలో గర్జించే సింహాల్లాగా, 16వ వచనం నుండి మండిపడుతున్న కుక్కల్లా ఉన్నారు. ఆయనంటే ఏ విధమైన జాలి, ఏ కోశాన లేని క్రూరులు, చిత్రహింసలు పాలు చేసే వారి చేతులతో ఆయన ఉన్నాడు. 14వ వచనం అంతరంగంలో అనారోగ్యము, నిస్సత్తువ, శారీరకమైన యాతనలు సూచిస్తున్నది. ఆయన చేతులకు కొట్టిన మేకులు ఆధారాలతో ఆయన శరీరం వేలాడుతూ ఉంది. కండరాలు, నరాలు మెల్లిమెల్లిగా విడిపోతూ ఎముకలు కీళ్లు తప్పుతూ ఉన్నాయి. భయంకరమైన పరిస్థితుల్లో శిలువపై యేసు ప్రభు వేలాడుతూ ఉన్నాడు. మరణానికి సమీపంగా ఉన్నాడు. రక్తం ఏరులై పారుతుంది. శరీరం అంతా బలహీనమైపోయింది. 16వ వచనంలో వ్రాయబడినట్టుగానే సైనికులు యేసయ్యను సిలువ వేసినప్పుడు ఆయన్ను పొడిచారు. అంటే ఇనుప మేకులు ఆయన కాళ్ళను చేతులను చీల్చుకొని సిలువ కొయ్యలోకి దిగగొట్టారు. 17 మరియు 18 వచనములు యోహాను సువార్త 19వ అధ్యాయం 23 మరియు 24 వచనములు యేసయ్యకు జరిగినట్లు మనం చూడగలం. అందరి ఎదుట యేసు యొక్క బట్టలను తీసివేసి ఆయనను ఒక వింత దృశ్యంగా చేశారు. నగ్న శరీరాన్ని చేయడం ఓటమికి, అవమానానికి గుర్తు. పూర్వకాలంలో యుద్ధంలో జయించిన సేనాధిపతులు తమ చేతిలో ఓడిపోయిన వారి బట్టలు ఊడదీసి గొలుసులతో బంధించి తీసుకుపోయేవారు. ఈ విధంగా సిలువలో క్రీస్తు శత్రువులు ఆయనపై పూర్తి విజయం సాధించినట్టయింది. మరి నిజంగా వారు గెలిచారా? మరణం ఆయనను బంధించి ఉంచగలిగిందా? మరణాన్ని తన పాదముల కింద తొక్కి మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు.
మనం చనిపోవడానికి మరియు మన పాపాన్ని శిక్షను భరించడానికి అర్హులమే. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం పాపం యొక్క జీతం మరణమని సెలవిస్తున్నారు. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపాల కోసం చనిపోయాడని స్పష్టంగా చెబుతుంది. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం మన పాపాల కోసం స్వచ్ఛందంగా తన్ను తాను అర్పించుకున్నాడని సెలవిస్తుంది. అలాగే 3వ అధ్యాయం 13వ వచనం యేసు ప్రభు శిలువపై చనిపోవడం ద్వారా మనల్ని ధర్మశాస్త్రం నుండి విమోచించాడని సూచిస్తుంది. మరి విమోచించబడిన నీవు దేవునికి నమ్మకంగా జీవిస్తున్నావా, లేక ఇంకా పాతకాలపు జీవితంలో జీవిస్తూ లోకపు సుఖభోగాల కొరకు పరిగెడుతున్నావా? యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు నీ వస్త్రం మలినం కాకుండా కాపాడుకో. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రి, సిలువలో మా కొరకు పడిన నరక యాతనను ప్రభా మేము జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా మా పాపముల నిమిత్తం ప్రభా తండ్రి నువ్వు పడినటువంటి ఆ వేదనను అయా తండ్రి నైనా మేము ఏమి చెప్పగలం ప్రభా. తండ్రి నైనా తండ్రి మా కొరకు నువ్వు చేసిన ప్రాణత్యాగానికి ఏమి ఇవ్వగలం తండ్రి? మమ్మల్ని క్షమించండి ప్రభా. అయా నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. తల్లి కంటే తండ్రి కంటే మించిన ప్రేమనేది ప్రభా తండ్రి. అయా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఈ వాక్యాన్ని విన్నారు, వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయండి. మారు మనసు పశ్చాత్తాపాలను వారికి అనుగ్రహించండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాను తండ్రి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు. ఆర్థికంగా చితికిపోయి, మానసికంగా కృంగిపోయి, ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్న బిడ్డలను అయా కాపాడమని అడుగుచుంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి నాయనా, నీకు స్తోత్రం. సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరాలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. మా దేశపు నాయకులు జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలనించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.